రోడ్డు మీదకి దమ్ము చక్రాలతో ట్రాక్టర్ నడిపితే ట్రాక్టర్లను సీజ్ చేసి కోర్టులో హాజరుపరుస్తామని Jaggampeta సీఐ వైఆర్కే శ్రీనివాస్ హెచ్చరికలు జారీ చేశారు. జగ్గంపేట, గండేపల్లి, కిర్లంపూడి మండలాల దమ్ము చేసే ట్రాక్టర్ డ్రైవర్లకు Jaggampeta సీఐ వైఆర్కే శ్రీనివాస్ అవగాహన కల్పించారు. దమ్ము చక్రాలతో, దమ్ము చేసే టైర్లతో తారు రోడ్లు, సిమెంట్ రోడ్లు, అలాగే పొలాలకు పోయే రోడ్ల మీద పళ్ళ చక్రాలతో నడపడం వలన రోడ్లన్నీ పాడవుతున్నాయని, ఎవరైనా రోడ్డు మీదకి దమ్ము చక్రాలతో ట్రాక్టర్ నడిపితే ట్రాక్టర్లను సీజ్ చేసి కోర్టులో హాజరుపరుస్తామని హెచ్చరించారు. కావున దీనిని దృష్టిలో పెట్టుకుని దమ్ము చేసే చక్రాలతో రోడ్లపై ఎవరూ తిరగవద్దని సూచించారు.
పెళ్లి, జగ్గంపేట, కిర్లంపూడి ట్రాక్టర్ డ్రైవర్లు, దమ్ము ట్రాక్టర్ డ్రైవర్లు, అలాగే కృషి ట్రాక్టర్ డ్రైవర్లకి నమస్కారం అండి. మీరు ఇప్పుడు దమ్ముల సీజను, ప్రభుత్వం ఎన్నో లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మన పొలాల వరకు కూడా తారు రోడ్లు, సిమెంట్ రోడ్లు వేయటం జరిగింది. అయితే దమ్ము ట్రాక్టర్ డ్రైవర్లు టైర్లు మార్చకుండా పళ్ళ చక్రాల టైర్లతోటి, దమ్ము చక్రాల టైర్లతోటి రోడ్ల మీదకి నడపడం వలన రోడ్లన్నీ కూడా డ్యామేజ్ అయిపోతున్నాయి. ఎన్నో సంవత్సరాల వల్ల రోడ్లు గీతలు పడిపోయి దున్నేయటం వలన రోడ్లని డ్యామేజ్ అవుతున్నాయి. కాబట్టి మీ అందరికీ కూడా విజ్ఞప్తి, ఎవరైనా సరే దమ్ము చక్రాలతో, అది కృషి ట్రాక్టర్ అవనండి, పెద్ద ట్రాక్టర్ అవనండి, సీజ్ చేసి కోర్టుకు పెడతాం. దీంట్లో ఎటువంటి తగ్గ తగ్గించడం జరగదు. ఎందుకంటే ప్రభుత్వం మన రైతాంగానికి అందరికీ కూడా పొలాల వరకు కూడా రోడ్లు నిర్మించాలని చెప్పేసి రోడ్లు నిర్మిస్తే మీరు కేవలం టైర్లు మార్చుకోవడానికి బద్దకించి పళ్ళ చక్రాలతో డ్రైవర్లు నిర్లక్ష్యం వలన రోడ్లు పాడైపోతున్నాయి. ఈ విషయంలో అందరూ కూడా రైతులు కూడా పోలీసు వారికి సహకరించి డ్రైవర్లు ఎవరైనా సరే పళ్ళ చక్రాలతో రోడ్ల మీద, సిమెంట్ రోడ్ల మీద, తారు రోడ్ల మీద, అలాగే మన పొలాలకు వెళ్ళే రోడ్లని కనుక ఎక్కిస్తే వెంటనే తెలియజేస్తే ఆ ట్రాక్టర్ సీజ్ చేసి కోర్టుకు పెడతామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ విషయంలో కఠిన చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నాం. దమ్ము ట్రాక్టర్ డ్రైవర్లు, అలాగే కృషి దమ్ము ట్రాక్టర్ డ్రైవర్లు అందరూ కూడా పెద్ద ట్రాక్టర్లు అవనండి, కృషి ట్రాక్టర్లు అవనండి, మీరు బెల్ట్లు ఉపయోగించుకుంటారు, రాతకని టైర్లు మామూలు టైర్లు వేసుకుని రోడ్డు మీద నడుపుతారో తెలియదు, కానీ ఎక్కడైనా సరే సీజ్ చేస్తే మాత్రం కఠిన చర్యలు తప్పవు.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. ఈ నెల పదిహేనున రాజమండ్రిలో జరిగే శెట్టిబలిజ మహాసభను విజయవంతం చేయాలి. శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు పిలుపు. కాకినాడలో ఘనంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి గోదావరి జిల్లాల సమీక్షా సమావేశం. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో మండిపడ్డ మాజీ మంత్రి ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ.
రోడ్లపై దమ్ము చక్రాలతో ట్రాక్టర్ నడిపితే కఠిన చర్యలు. ట్రాక్టర్ డ్రైవర్లకు అవగాహన కల్పించి హెచ్చరించిన Jaggampeta సీఐ వైఆర్కే శ్రీనివాస్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.